ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి కబ్బన్ పార్క్. మనం విధాన సౌధ నుంచి లోపలికి వెళ్తే ఎంట్రన్స్లో ఫస్ట్లోనే మనకి పింక్ కలర్ ఫ్లవర్ చెట్లు అయితే వస్తుంది. ఇది సండే అనమాట. హెవీ క్రౌడ్ ఉన్నారు సండే అయితే, చాలా ఫుల్ నిండిపోయింది మొత్తం పార్క్ అంతా. ఈ ఫ్లవర్ షోకి మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ ఉంది కదా, దీనికన్నా వెనకాల మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. ఈ ఎంట్రన్స్లో ఈ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంటుంది. అలాగే మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ రథం లాగా అయితే వస్తుంది. దీని పక్కనే మనకి పైనాపిల్, యాపిల్, బనానా అయితే పెట్టారు. దాని పక్కనే చూసుకున్నారంటే మనకి ఫిష్, దీని పక్కనే కోడి అయితే ఉంటుంది. కోడి పక్కనే దాని తర్వాత ట్రాక్టర్స్ని అయితే పెట్టారు, ఫ్లవర్స్తోనే చేశారు. దీని పక్కనే మనకు వచ్చేసి బటర్ఫ్లై ఉంటుంది. దీని పక్కనే వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ని అయితే చేశారు, ఫ్లవర్స్తోనే చేశారు అనమాట. సో అలాగే మనకి డియర్ కూడా ఉంటుంది ఇక్కడ, ఫ్లవర్స్తో చేశారు. ఈ డియర్కి ఆపోజిట్లోనే మనకి కర్ణాటక స్టేట్ ఉంది కదా, ఎల్లో కలర్ అలా రెడ్ కలర్ చేశారు. దీనికి ఆపోజిట్లో మనకి కర్ణాటక డిస్టిక్స్ ఉంటాయి కదా, అన్ని సీడ్స్తో చేశారనమాట ఇలాగా. సో చూశారు కదా, హెవీ క్రౌడ్ ఉంటారు సండే అయితే, మామూలు క్రౌడ్ లేదు. ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఫ్లవర్ షోనో పబ్లిక్ షోనో అర్థం కాదు, అంత హెవీ క్రౌడ్ అయితే ఉన్నారు. Hi friends, welcome to my channel Walk and Frames. ఈరోజు ఏంటంటే మనకి బెంగళూరులోనే కబ్బన్ పార్క్లో ఫ్లవర్ షో అయితే జరుగుతుంది నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు. ఆ వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే. సో మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పార్క్ అయితే మనకి విధాన సౌధ నుంచి వెళ్ళినట్లయితే కొద్దిగా లోపలికి వెళ్తేనే ఒక రౌండ్ సర్కిల్ అయితే వస్తుంది ఈ పార్క్. ఆ దూరంగా కనబడుతున్న పింక్ కలర్ చెట్లు ఉన్నాయి కదా, అవే మెయిన్ అట్రాక్షన్. నేను వెళ్ళింది వచ్చేసి సండే ఎక్స్ప్లోర్ చేయడానికి. ఈ పార్కే మొత్తం, ఈ కబ్బన్ పార్క్ మొత్తం నిండిపోయింది. సో హెవీ క్రౌడ్ ఉన్నారు అయితే. ఎందుకంటే మనకి నార్మల్గా మండే టు ఫ్రైడే చూసుకున్నట్లయితే ఇక్కడ వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి పార్క్ మధ్యలో. సో ఇప్పుడు ఏంటంటే ఫ్లవర్ షో ఉంది, ప్లస్ సండే కావడంతో నిండిపోయింది క్రౌడ్ మొత్తం ఈ పార్క్ అంతా. ఈ మెయిన్ అట్రాక్షన్ ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ చెట్లు చెట్లు అనమాట. ఇక్కడ మనం మీరు చూస్తున్నారు కదా, ఈ దారిలో నుంచి అయితే మనం విధాన సౌధ నుంచి వస్తే ఈ దారిలో నుంచి అయితే వస్తాము. మొత్తం ఫొటోస్ వీడియోస్ కోసం అయితే నిండిపోయింది. వర్షం పడుతుంది అయినా కూడా ఎవరికి వర్షం పడినట్లే తెలియట్లేదు, అంత హెవీ క్రౌడ్ ఉన్నారు సండే కాబట్టి. ఫ్లవర్ షో అంటే మనకి లాల్బాగ్లో జరుగుతుంది, అంత పెద్దగా ఫ్లవర్స్ షో కూడా కాదు, చిన్నగానే ఉంటుంది. కానీ మాత్రం క్రౌడ్ మాత్రం హెవీ ఉంది. ఒకసారి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అక్కడ రౌండ్ పార్క్ నుంచి బయట వచ్చేసి ఇలా స్ట్రైట్ వెళ్తే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్ వచ్చేసి స్ట్రైట్గా వెళ్తే మనకి విజయమాల్య యూబీ సిటీ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఫ్లవర్ షో ఉంది కాబట్టి సండే క్లోజ్ చేస్తారు. ఇక్కడే అనమాట మెయిన్ ఎంట్రన్స్ టికెట్. ఈ టికెట్ని అయితే మనం ఇక్కడ తీసుకునేస్తే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాం. ఎంట్రీ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. లోపలికి వచ్చినాక మనం ఇంకా పా ఫ్లవర్ షో లోపలికి ఎంటర్ కాకముందు ఇలా పెట్టారు. ఇదైతే చిన్న చిన్న చెట్లు అనమాట. మనకి కవర్లో పెట్టి ఇస్తారు కదా ఇంటి దగ్గర నాటుకోవడానికి, అలా కవర్లో అయితే పెట్టి పెట్టారు. దాని తర్వాత ఎంట్రన్స్లోనే ఈ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. చివరి వరకు అయితే వీడియో చూడండి స్కిప్ చేయకుండా. సో ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అయితే ఉంటుందనేసి డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ముందు ఉంది కదా ఇక్కడ, అక్కడ లోపలికి వస్తే లోపలికి మెయిన్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా పెట్టారు ఒక రథంలాగా. సో టెంపుల్ దీంట్లో ఉండేలాగా రథంలాగా అయితే ఇది ఇక్కడ పెట్టారనమాట. చెప్పాను కదా నేను, అసలు ఫ్లవర్ షో అయితే అంటే ఫ్లవర్ షోని తక్కువే ఉంది, కాకపోతే ఇక్కడ ఈ క్రౌడ్ మాత్రం హెవీగా ఉంది. ఈ చిన్న చిన్న చెట్లే అనమాట. ఇక్కడ ఏం పెద్దగా ఏం లేదు ఈ మెయిన్ ఎంట్రన్స్లో. ఇక్కడ ఒక మొత్తం చిన్న చిన్నగా చెట్లతో పెట్టారు, పూలు పూల చెట్లతో. మనకి కావ ఇంటి దగ్గర నాటుకోవడానికి కవర్లు వస్తారు కదా ప్యాకెట్లో, అలా అయితే ఉంది. ఇవన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి, ఏం పెద్దగా అయితే ఏం లేదు ముందు ఈ ఎంట్రన్స్లో. కొంచెం లోపలికి వెళ్తే అయితే బాగుంటుంది మనకి. సో ఇదే అనమాట. మనం అలా లోపలికి వెళ్ళి చూసుకుని వచ్చినాక సో ఇక్కడి నుంచి ఇలా ముందుకు వెళ్ళాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ రథం ఉంది కదా, ఈ ఫేస్లో అయితే మనం స్ట్రైట్కి వెళ్ళని ముందుకెళ్తే ఇక్కడైతే మనకి లెఫ్ట్ సైడే పెట్టారు పైనాపిల్, బనానాస్, యాపిల్ అయితే పెట్టారు. అన్నిటికన్నా బాగుండేది వచ్చి ఆ పైనాపిల్, యాపిల్, దాని తర్వాత కర్ణాటక స్టేట్ ఉంది కదా, ఆ స్టేట్ని అయితే పెట్టారు. ముందు ఉంది చూపిస్తాను అది కూడా. ఈ ఫిష్ పక్కనే మనకి చికెన్ కోల్డ్ అయితే పెట్టారు. దీని పక్కనే ట్రాక్టర్ ఉంటుంది మనకి. అన్నీ కూడా ఫ్లవర్స్తోనే చేశారు. కాకపోతే మనకి లాల్బాగ్లో ఉన్నంత పెద్దగా అయితే ఏం లేదు. సో లాల్బాగ్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే చేశాను ఫ్లవర్ షోని. సో ఎవరన్నా మిస్ అయింటే వెళ్ళి చూడండి. అలాగే ఆ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే అనమాట ట్రాక్టర్. ఈ బటర్ఫ్లై పక్కనే ఉంటుంది ఎలిఫెంట్స్ అన్నీ కూడా. ఈ బటర్ఫ్లై చేశారు కదా, దీని పక్కనే మనం లెఫ్ట్లోకి అయితే ఒక ఫొటోస్ అన్నీ పెట్టి పెట్టారు వాటి గురించి. నేను అదైతే చూడలేదు. అలాగే ముందరకు వస్తే ఈ రంగోలీ ఉంది కదా, ఈ రంగోలీ పోటీ అయితే ఉంది. ఇది కూడా అయితే చాలా బాగుంది. ఫుల్గా వేసారనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేశారు. మనం హైకోర్టు ఉంది కదా, కర్ణాటక హైకోర్టు, ఆ రోడ్ వరకు చూడండి ఒకసారి వీడియోని పూర్తిగా.
ఈ రంగోలీ పక్కనే వేసిన వాళ్ళ పేర్లు, దాని తర్వాత దాని రంగోలీకి సంబంధించిన పేర్లన్నీ కూడా మెన్షన్ చేశారు. అన్నింటిలోకి ఇది బాగుందనమాట. నాకైతే ఇది నచ్చింది బాగా. ఇదే అనమాట కర్ణాటక హైకోర్టు. దానికి డెడ్ ఆపోజిట్లోనే మనకి ఫ్లవర్ షో అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి చూస్తే మనకి విజయ్ మాల్యా వాళ్ళ హౌస్ ఉంది కదా, అది కూడా కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి చూడండి, స్ట్రైట్ వెళ్తే మనకి డైరెక్ట్గా విజయ్ మాల్యా హౌస్, ఈ యూబీ సిటీ ఇక్కడ పైన కనబడుతుంది చూడండి దూరంగా హౌస్ అయితే. లోపల ఆ ఫ్లవర్ షో పక్కన లోపల పార్కులో అయితే అసలు గ్యాపే లేదు. మనకి ఏదైనా టెంపుల్లో దర్శనానికి వెళ్ళినట్టు లేకపోతే ఏదో ఉన్నట్టు అంత క్రౌడ్ ఉన్నారు. అసలు లాల్బాగ్లో నేను ఫ్లవర్ షో చూసినప్పుడు కూడా అంత లేదనమాట క్రౌడ్, హెవీ క్రౌడ్ ఉన్నారు. ఈ ఫ్లవర్ షో వచ్చి ఒకే స్ట్రీట్ ఉంటుంది, ఇందాక మీకు చూపించాను కదా, సో ఆ స్ట్రీటే. వీడియో చూడండి చివరి వరకు చూపిస్తాను. అది కూడా ఒకే రోడ్డే ఉంటుంది, ఆ రోడ్లోనే ఉంటుంది మొత్తం. దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. సో ఆ షార్ట్ వీడియోలో ఏంటంటే మనకి ఆర్మీ వాళ్ళకి సంబంధించిన గన్నులు, గ్రనేడ్స్, ఈ ట్యాంకర్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. ఇవన్నీ తీసేస్తారు. ఇప్పుడు ఈ రోడ్లోనే మనం ఇలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇలా నడుచుకుంటూ వస్తే ఇందాక మనం ఇక్కడ ఉంది కదా ఆపోజిట్లో, ఇక్కడ వెళ్ళి ఆ గ్రీన్గా ఉంది కదా అక్కడ వెళ్ళి చుట్టుకొని వచ్చి ఇలా వచ్చాం మళ్ళీ. సో ఇక్కడ చూడండి ఎలిఫెంట్స్ని వచ్చి మనకి వెజిటేబుల్స్ చేశారు, కాకరకాయ, టమోటా, క్యాప్సికమ్తో. ఈ డాల్ఫిన్ ఆపోజిట్లోనే ఉంటాయి. ఈ ఎలిఫెంట్స్ కూడా ఫ్లవర్తో చేశారు, బట్ అంత అయితే ఏం బాగాలేదు. ఈ దీనికి ఆపోజిట్లో కర్ణాటక స్టేట్కి సంబంధించి yellow colour, red colour flowers చేశారు. ఇది చాలా బాగుందన్నమాట ఇదైతే. దాని తర్వాత దీనికి ఆపోజిట్లో కర్ణాటక డిస్టిక్స్ ఉంటాయి కదా, స్టేట్ డిస్టిక్స్ సీట్స్తో చేశారు మొత్తం ఇవన్నీ కూడా. ఇది కూడా మెయిన్ అట్రాక్షన్ అనమాట. చాలా బాగుంది ఇది. ఇవి రెండు అయితే చాలా బాగుంది.
సో దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి మనకి థర్టీ రూపీసు. అలాగే ఈ ఫ్లవర్ షోకి మాత్రం పార్క్లోకి ఎంట్రీకి మాత్రం ఎటువంటి ఫీజు లేదు. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా బస్సుకి వెళ్ళమని నేను ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే క్రౌడ్ అంత హెవీగా ఉన్నారు. ఇప్పుడు ఇందాక మనం వచ్చాం కదా, ఆ స్ట్రైట్ రోడ్డే అనమాట ఇది. ఈ రోడ్లోనే ఫుట్పాత్ పైన అయితే పెట్టారు ఇలా చిన్న చిన్న చెట్లు, ఎంట్రన్స్లో చూపించాను కదా, అలా చెట్లలోనే చిన్న చిన్న పూలు. ఈ స్ట్రైట్గానే అనమాట నడుచుకుంటూ వచ్చింది మనం. ఆ మెయిన్ నుంచి ఆ డాల్ఫిన్ కనబడుతుంది దూరంగా, అలా నుంచి నడుచుకొచ్చాము. ఈ ఒక్కటే రోడ్డే ఉండేది ఫ్లవర్ షో అనేది, ఇంకేం లేదు. ఇందాక మనం ఆ డాల్ఫిన్ కర్ణాటక స్టేట్ హౌస్ చూసాం కదా, సో అలానే రోడ్డు స్ట్రైట్కి వెళ్తే రైట్ సైడ్ మొత్తం వచ్చేసి చిన్న చిన్న షాప్స్ అనమాట. లేడీస్కి సంబంధించిన శారీలు, దాని తర్వాత జ్యూస్లు, చిన్న చిన్న జ్యువెలరీస్, కీ చైన్స్, ఇలాంటి షాప్స్ మొత్తం ఫుట్పాత్ పైన రైట్ సైడ్ మొత్తం అవే పెట్టారు. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం విశ్వేశ్వరయ్య మీ సైన్స్ మ్యూజియం ఉంది కదా, ఆ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఈ స్ట్రైట్కి వెళ్తే ఆ డాల్ఫిన్ దగ్గర ఆపోజిట్లో వెళ్తే మనం డైరెక్ట్గా యూబీసిటీ రోడ్డుకి అయితే వెళ్తాము. ఇప్పుడు ఇలానే అనమాట మనం వచ్చింది. ఇలా వచ్చి స్ట్రైట్గా మనం ఇక్కడ చూసి ఇదే ఎండ్ పాయింట్. ఇంక ఇక్కడ నుంచి ఏం అసలు ఏం లేదనమాట. ఆ జంక్షన్లోనే ఉంది ఆ డాల్ఫిన్ ఉంది కదా, అక్కడితో ఎండ్ అయిపోతుంది ఫ్లవర్ షో. ఇంక అక్కడి నుంచి షాప్సే ఉంటాయి. దీనికి ఆపోజిట్లో ఒక చిన్న పార్క్ ఉంటుంది, అది వచ్చేసి కిడ్స్ ప్లేయింగ్, అలాగే పెద్దోళ్ళంతా కూడా ట్రైన్స్, రోలర్ కోస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవి వచ్చి పర్మనెంట్గా ఉంటాయి. ఈ ఫ్లవర్ షో మాత్రం టెంపరీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా స్ట్రైట్కి వెళ్తే ఫ్లవర్ షోకి వెళ్ళిపోయి విధాన సౌధ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ చూడండి ఆపోజిట్లో నేను చెప్పాను కదా, ఈ చిన్న చిన్న షాపులే. ఆ డాల్ఫిన్, కర్ణాటక స్టేట్ ఇవి ఉన్నాయి కదా, అంతే అనమాట. ఇంకేం లేదు ఫ్లవర్ షో అయితే ఇక్కడితో క్లోజ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా షాప్సే. ఇంకా నడుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళి ఆ విశ్వేశ్వరయ్య సైన్స్ మ్యూజియం రోడ్ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే ఇలా వచ్చేయచ్చు. ఇక్కడ ఉంది చూడండి, ఈ జ రౌండ్ జంక్షన్ ఉంది కదా, అంతే, ఇంకా అక్కడితో క్లోజ్ అయిపోతుంది మనకి. ఇది వచ్చేసి మనకి నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు అయితే జరుగుతుంది ఫ్లవర్ షో. సో గుర్తుపెట్టుకోండి, ఎంట్రీ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి థర్టీ రూపీస్. పార్కు లోపలికి ఎంట్రీ అవ్వడానికి ఎటువంటి ఫీజు లేదనమాట. ఓన్లీ ఫ్లవర్ షోకి ఎంట్రీ అవ్వడానికి మాత్రం థర్టీ రూపీస్ ఉండాలి. సో క్రౌడ్ మాత్రం హెవీ క్రౌడ్ సండే. నిజంగానే ఫ్లవర్ షోనా పబ్లిక్ షోనా అన్నంతగా ఉంది. ఈ స్ట్రైట్గా ఆపోజిట్కి వెళ్తే మనమైతే యూబీసిటీ రోడ్కి అయితే వెళ్తాము. సో చూశారు కదా వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఏంటంటే ఇది ఫ్లవర్ షోనా లేకపోతే పబ్లిక్ షోనా అనిపించింది, అంత హెవీ క్రౌడ్ ఉన్నారు. డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు అయితే జరుగుతుంది. అడల్ట్స్కి వచ్చి thirty rupees entry fee. Park లోపలికి ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదు, ఓన్లీ ఫ్లవర్ షోకి మాత్రమే. అలాగే నా సజెషన్ ఏంటంటే వెళ్ళి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు బస్సుకి అయితే వెళ్ళండి. ఓన్ వెహికల్ ఎందుకంటే హెవీ క్రౌడ్ ఉన్నారు కాబట్టి ట్రాఫిక్, పార్కింగ్ అవి ఇవి ఒకసారి ఆలోచించి మీ తీసుకోండి. అంటే ఓన్ వెహికల్ వెళ్ళాలా, బస్కి వెళ్ళాలా అనేది. సో నా సజెషన్ ఏంటంటే ఓన్లీ బస్కి వెళ్ళడమే బెటర్ అనుకుంటా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకైతే thank you.